ఉప్పెనలా ఎగసిపడినటువంటి ఘర్షణలు ఎన్నికల రోజున మధ్యాహ్నం నుంచి ఆరంభమై ఎన్నికల మరుసటి రోజున పతాక స్థాయికి చేరినటువంటిది. ఎస్పెషల్లీ తాడిపత్రి, పల్నాడులోని మాచర్ల, గురజాల, నరసరావుపేట, అట్లాగే చంద్రగిరి, ఈ 5 సంఘటనలు మాత్రం రాక్షసత్వంతో కూడినటువంటి అరాచకం అని చెప్పాలి. మొదటి రోజున అధికార పక్షం మీద విపక్షం విరుచుకుపడితే, రెండో రోజున ప్రతిపక్షం మీద అధికార పక్షం విరుచుకుపడింది అనే కంటే తెలుగుదేశం వాళ్ళు మొదటి రోజున వైసీపీ వాళ్ళ మీద విరుచుకుపడితే, రెండో రోజున వైసీపీ వాళ్ళు తెలుగుదేశం మీద విరుచుకుపడ్డారు. ఆ తర్వాతన పోలీసుల యాక్షన్లు, తర్వాతన ఇప్పుడు సిట్లు, వీటన్నిటి మధ్యన కాస్త ప్రశాంత వాతావరణం వచ్చింది. ఇప్పటికైనా ఘర్షణ లేని వాతావరణం కావాలని కోరుకోవాలి. ఇప్పుడైనా ఒక్కసారి ఆలోచించుకోండి, మీ జీవితాలు ఏమైనాయి. ఇవాళ నేను ఆ రోజును కూడా చెప్పాను, ముందు నుంచి చెప్తా ఉన్నా, గత 3 నెలల నుంచి దెబ్బతింటారు అబ్బాయిలు, కార్యకర్తలు, నాయకులు దెబ్బతింటారు. మీరు జైళ్ల పాలవ్వాలి, మీరు కోర్టుల చుట్టూ తిరగాలి, మీరు పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరగాలి.